అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడండి అంటూ విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. amalapuram ఆదిత్య స్కూల్ ఆధ్వర్యంలోని విద్యార్థులు మొక్కల పర్యావరణంపై అవగాహన తెలుపుతూ రోడ్డుపై ర్యాలీ చేపట్టారు. amalapuram గొట్లగూడెం ఆదిత్య స్కూల్ నుండి గడియార స్తంభం పురవీధుల్లో ప్లకార్డులతో ర్యాలీ చేశారు. వృక్షో గ్లోబల్ వార్మింగ్ రక్ష రక్షిత అంటూ పర్యావరణానికి పచ్చదనం, మొక్క ఆవశ్యకతను విద్యార్థులు వివరించారు. పర్యావరణ విధ్వంసం నుండి వాటిని మనం కాపాడితే అవి మనల్ని కాపాడుతాయంటూ విద్యార్థులకు ప్రిన్సిపల్ లక్ష్మీదేవి వివరించారు.
Mahotsav is celebrated every year in the first week of July. It is a festival of plant, planting trees. We have to save trees. Without trees, there is no life. From this year, we plant trees to save Earth.
పోయింది. వృక్షాల యొక్క గొప్పతనం ఏంటన్నది, ఒక మొక్క నుంచి వచ్చే ఆక్సిజన్ నియర్లీ డెబ్బై సంవత్సరాలకు ఒక వ్యక్తికి సరిపడా ఆక్సిజన్ ప్రొవైడ్ చేస్తాయి. అటువంటి మొక్కల్ని మనం నాశనం చేయడం వల్ల ఎంతవరకు కాలుష్యాన్ని మనం పెంచుకుంటూ పోతున్నామో ఊహించుకోండి. గ్లోబల్ వార్మింగ్ ని కంట్రోల్ చేయాలన్నా, ఈ పరిసరాల్ని కంట్రోల్ శుభ్రంగా ఉంచుకోవాలన్నా మనకి మొక్కల యొక్క ప్రాముఖ్యం గురించి పిల్లల్లో ఎంతగానో తెలియాలనే ఉద్దేశంతో మా ఆదిత్య పాఠశాల వారి ఆధ్వర్యంలో మా చైర్మన్ సార్ శేషారెడ్డి గారు, డైరెక్టర్ మేడం శృతి మేడం, మా ప్రిన్సిపల్ మేడం లక్ష్మీదేవి గారు పిల్లల చేత ఎంతో ఉద్దేశవంతంగా పిల్లలందరికీ తెలిసేలాగా వృక్షాల యొక్క గొప్పతనాన్ని అందరి ప్రజలకి తెలియాలనే ఉద్దేశంతో దీన్ని మీ అందరి ముందుకి తీసుకొచ్చాం.
వృక్షో రక్షతి రక్షితః అనగా వృక్షాలను మనం రక్షిస్తే అవి కూడా మనల్ని రక్షిస్తాయి. మనము ప్రతి సంవత్సరము జూలై ఒకటి మొదటి వారం వన మహోత్సవం జరుపుకుంటాం.